వరదతో పాటు బురదొచ్చేనమ్మా,
బురదతో పాటు దోమొచ్చేనమ్మా, దోమతో పాటు జ్వరం వచ్చేనమ్మా.
దోమతో పాటు జ్వరం వచ్చేనమ్మా, దోమతో పాటు జ్వరం వచ్చేనమ్మా.
ప్రతిరోజు కడిగేటి బియ్యపు నీళ్ళను, వారం వారం తెచ్చే మాంసపు నీళ్ళను
వారం వారం మాంసపు నీళ్ళను, వారం వారం కడిగే మాంసపు నీళ్ళను
తీసుకొచ్చి మన వీధుల్లో వస్తుంటే,
తీసుకొచ్చి మన వీధుల్లో
అరే తీసుకొచ్చి మన వీధుల్లో వేస్తుంటే, తీసుకొచ్చి మన వీధుల్లో వేస్తుంటే రోగాలు చేరి రోగాలు తెస్తాయి.
వానొచ్చేనమ్మా, వరదొచ్చేనమ్మా, వరదతో పాటు బురదొచ్చేనమ్మా, వానొచ్చేనమ్మా, వరదొచ్చేనమ్మా, వరదతో పాటు బురదొచ్చేనమ్మా.
అరే కాబట్టి మనం లక్షలకు లక్షల డబ్బులు పెట్టినా కానీ మన ప్రాణాలు తక్కువ చంపుతుందంటే అది మరీ దారుణం కదా, అవునా కదా?
లాంగ్ జనాలందరూ లాంగ్.
మరి ఆ దోమ రాకోకుండా కుట్టకుండా కుట్టకోకుండా ఉండాలంటే ముందు మనం జాగ్రత్తలు తీసుకోవాలా. ముఖ్యంగా ఈ ఫ్యాన్లు కూడా పనిచేయట్లేదు దోమలు, నైట్ పూట కానీ పగల పూట కానీ. మనం మ్యాక్సిమం దోమ తెర లాంటిది వాడితే చాలా సేఫ్ అనమాట. కాబట్టి మీరందరూ కూడా మీరందరూ కూడా పగటి పూటే కుట్టింది డెంగ్యూ దోమ ఈ మోకాల నుంచి కిందికి, కింద నుంచి మోకాల దాకా మధ్యలోనే అది ఎక్కువ ఎత్తు ఎగరలేదు, మనల్ని కళ్ళ ముఖం మీద లేకపోతే ఒంటి మీద ఎక్కడ కుట్టలేదు. కాబట్టి మీరు అందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని ఆ మోకాళ్ళ కిందనే కుట్టిద్ది అనమాట, అది పైకి ఎగరలేదు అనమాట.
మోకాలు కిందికే.
మళ్ళీ అది ఇక్కడ పుట్టిన దోమ మళ్ళీ దాదాపు ఆ దరిదాపు కూడా పోలేదు, మన ఇంటి పక్కన రెండు మూడేళ్ల పక్కనే ఉంటుంది అనమాట. అది ఎక్కువ ఎక్కువ ప్రయాణం చేయలేదు అది. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేసి చాలా చాలా ఎక్కడ నీళ్లు కొన్ని నిల్వ ఉన్నా కానీ వాటిని ఎట్టి పరిస్థితులు పారబోయడానికి ప్లాన్ చేసుకోండి. ఒక చెంచా నీళ్ళున్నా చాలు తెల్లగా దానికి, అందుట్లో వెయ్యి గుడ్లు పెట్టింది నెలకు వచ్చేసరికి. కాబట్టి మీరు అందరూ కూడా జాగ్రత్తలు తీసుకుని, జ్వరం వచ్చిందనుకోండి మనం ఏం చేస్తాం?